అమెరికాలో చిందరవందరగున్న మీ ఇంటికి హ్యాండీమ్యాన్ క్లీనింగ్, ప్లంబింగ్ సర్వీసెస్ కోసం కాంటాక్ట్ ఇన్స్టా సర్వీస్. యూఎస్ లో ఎక్కడైనా ఎప్పుడైనా for instant booking visit insta service dot com.
ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ట్రంప్ తన టారిఫ్స్ తో వణుకు పుట్టిస్తున్నారు. రష్యాతో వ్యాపారం చేస్తే చాలు ప్రపంచ దోషులు మానవాళికే ముప్పుగా భావిస్తోంది అమెరికా. ఓ పక్క అమెరికా, యూరోపియన్ యూనియన్ రష్యాతో వ్యాపారం చేస్తూనే మరే దేశం చేసినా వారిపై టారిఫ్స్ తప్పవంటూ హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల భారత్ పై ట్రంప్ యాభై శాతం టారిఫ్స్ విధించారు. ఇప్పుడు రష్యా, చైనాలతో దోస్తి కట్ చేయకపోతే భారత్ పై మరిన్ని టారిఫ్స్ విధిస్తానని బెదిరింపులకు దిగుతున్నాడు. దీనిపై తాజాగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ స్పందించారు. ట్రంప్కు గట్టి కౌంటరే ఇచ్చారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై మండిపడ్డారు. ట్రంప్ కు ఇండియా, చైనాలను బెదిరించే స్థాయి లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రెండు దేశాల జోలికొస్తే వదిలే ప్రసక్తే లేదని పుతిన్ ట్రంప్ కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలతోనే అమెరికా అధ్యక్షుడు పెట్టుకుంటున్నారని, ఇది ఆ దేశానికి ఏ మాత్రం మంచిది కాదని పుతిన్ తెలిపారు. టారిఫ్స్ తో భారత్, చైనాలపై ఒత్తిడి ప్రయత్నాలు సరికాదన్నారు. శిక్షిస్తామని ఇండియా, చైనా వంటి పెద్ద దేశాలకు చెప్పే ముందు వాటికి ఎవరు నాయకత్వం వహిస్తున్నారనేది చూసుకోవాలంటూ పుతిన్ ట్రంప్కు సూచించారు. ఆర్థిక దిగ్గజాలపై ట్రంప్ పెత్తనం చెల్లదని పుతిన్ కౌంటర్ ఇచ్చారు. ఇప్పటికైనా ట్రంప్ తన వైఖరిని మార్చుకోవాలని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని పుతిన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇండియా చైనాను వదిలిపెట్టకపోతే రష్యా రంగంలోకి వస్తుందని పుతిన్ ట్రంప్ కు వార్నింగ్ ఇచ్చారు. డొనాల్డ్ ట్రంప్ తరచుగా భారత్, చైనాలపై భారీ సుంకాలు విధిస్తామని బెదిరిస్తూ ఆ దేశాల ఎగుమతులపై ఒత్తిడి తీసుకొస్తోందన్నారు. ఈ క్రమంలో పుతిన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రకమైన ఒత్తిడి ప్రయత్నాలు సరికాదని, ఆర్థిక దిగ్గజాలపై ట్రంప్ పెత్తనం చెల్లదని ఆయన పేర్కొన్నారు. టారిఫ్స్ ద్వారా వరల్డ్ ట్రేడ్ రెగ్యులేషన్స్ ను ఉల్లంఘించడం, పెద్ద దేశాలను బెదిరించడం ద్వారా తమ ఆధిపత్యాన్ని నిలుపుకోవాలని ట్రంప్ ప్రయత్నిస్తున్నారని పుతిన్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ట్రంప్ తన తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలుంటాయని పుతిన్ ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ విధానాలను భారత్, చైనాలపై ఇంకా కొనసాగిస్తే రంగంలోకి రష్యా కూడా వస్తుందని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు రష్యా, చైనా, భారత్ మధ్య బంధం బలంగా ఉందని తెలిపిన పుతిన్ ఈ దేశాలపై ఆర్థిక ఆంక్షలు విధించే ప్రయత్నాలను రష్యా తీవ్రంగా ఖండిస్తోందని స్పష్టం చేశారు.
అంతర్జాతీయ వాణిజ్యంలో అమెరికా ఏకపక్షంగా వ్యవహరించటం సరికాదని, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు శక్తివంతమైన దేశాలు కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకోవాలని పుతిన్ అభిప్రాయపడ్డారు. ట్రంప్ తన తీరు మార్చుకోకపోతే అది అంతర్జాతీయ రాజకీయాలపై తీవ్ర ప్రభావం చూపుతోందని ఆయన హెచ్చరించారు. కాగా ఇటీవల జరిగిన చైనా ఎస్సీఓ సమ్మిట్ ఫలితాలు ట్రంప్లో భయాలు రేకెత్తిస్తున్నాయని ఇప్పటికే అమెరికా మీడియా సంస్థల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. తాజాగా ట్రంప్ భారత్పై టారిఫ్ అటాక్ దీనికి నిదర్శనంగా నిలుస్తోందని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. మరోపక్క ట్రంప్ ఎన్ని టారిఫ్స్ వేసినా దాన్ని ఎదుర్కోవటానికి ఇండియా రెడీగా ఉందని, భారత్ అభివృద్ధే ముఖ్యమని ప్రధాని మోడీ సైతం ట్రంప్కు చెప్పకనే చెప్పారు. దీంతో ఏమీ చేయలేక ట్రంప్ ఈ టారిఫ్స్ ను ఆయుధంగా వాడుతున్నారనే విమర్శలకు ట్రంప్ నిజరూపమిస్తున్నారు. కాగా ట్రంప్ కు వార్నింగ్ ఇస్తూ రష్యా, ఇండియా, చైనాలకు అండగా నిలవటం ప్రాధాన్యత సంతరించుకుంది.